Hi everyone, ఎలా ఉన్నారు అందరూ? So welcome back to Raji Surya Vlogs and welcome back to one more video guys. So ఈరోజు నేను కీన్వా చిక్పీ సాలెడ్ ప్రిపేర్ చేస్తున్నాను. So I just want to show you A items నేను ఇంక్లూడ్ చేస్తున్నాను ఇందులోని, uh, ఎలా ప్రిపేర్ చేస్తున్నానని. ఇది చాలా ఈజీ అండి అండ్ చాలా హెల్తీగా కూడా ఉంటుంది. ఫర్ ఈవినింగ్ డిన్నర్ మీరు ఇలా ప్రిపేర్ చేసుకుని తినొచ్చు. So yes, let's get into the video. So first దీనికి కావాల్సిన ఐటమ్స్ ఏంటంటే నేను చిక్ పీస్ తీసుకుంటున్నాను, కీన్వా. ఇది ఓవర్ నైట్ సోక్ చేసిన చిక్ పీస్ అండి. And this is quinoa, boiled corn and egg already boil చేస్తాను, one boiled egg and tomatoes. నా దగ్గర చెరీ టమాటోస్ అనమాట. నా దగ్గర ఎల్లో అండ్ రెడ్ ఉంది, సో మిక్స్ రెండు మిక్స్ చేశాను. అండ్ then lettuce ఉంది. సో ఈ ఓన్లీ ఈ ఐటమ్స్తో నేను సాలడ్ ప్రిపేర్ చేస్తున్నాను. సో ఇది ఇలా కుక్కర్లో పెట్టేసుకుని ఒక ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు దీన్ని మనం ఉంచాలి. ఓకే, నేను ఆన్ చేయలేదు. ఓకే, అండ్ then నేను కీన్వా కూడా బాయిల్ చేసేస్తున్నాను. గుర్తుపెట్టుకొని వన్ is to two రేషియోనే. మీకు ఎక్కువ వాటర్ అయితే మాత్రం ఇది ఫుల్ ముద్దగా అయిపోతుంది. ఓకే, ఈ రెండు అయిపోయాయి. సో మనకి అవన్నీ కుక్ అయ్యేలోపు మనం డ్రెస్సింగ్ ప్రిపేర్ చేసుకుందాం. డ్రెస్సింగ్ చాలా ఇంపార్టెంట్ అండి సాలెడ్స్కి, దాని అంటే దానివల్ల టేస్ట్ యాడ్ అవుతుంది. సో ఫస్ట్ మన దీని దీనికి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ తహినీ సాస్. ఇది సెసమీ సీడ్స్ అండ్ ఆయిల్తో ఎమల్సిఫై చేస్తుంది అనమాట. And then one minute cooker whistle వస్తుంది, అయిపోయాక చెప్తాను. ఓకే, ఎస్, తహినీ సాస్ ఇది అది. And then we have lemon, garlic, salt and pepper, అంతే డ్రెస్సింగ్కి. ఇవన్నీ మనం మిక్స్ చేసుకొని ప్రిపేర్ చేసుకోవడమే. యాక్చువల్లీ నేను మెజర్ చేసుకోకుండా వేసుకుంటాను, బట్ మీకు మెజర్మెంట్ చెప్పాలి కాబట్టి ఒక టూ స్పూన్స్ ఆఫ్ ఒక two spoons of tahini sauce తీసుకుని one spoon of lemon and sorry garlic chop చేయలేదు, let me quickly chop it. Garlic, I'm putting in garlic.
And then a little water. I'll just show you where's my water. A little water, some pepper. Pepper uh, మీకు స్పైసీనెస్ కావాల్ కావాల్సినట్టుగా అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. Yes, there we go. And then some salt, a little, not some, sorry, a little salt. I'll just show you. Now just mix it. I'm done with this. చెప్పడం మర్చిపోయాను. సో మీరు లెటీస్ కానీ టమాటోస్ కానీ ఏది బాయిల్ చేయొద్దు. సో ఇది బాయిల్ చేస్తే మాత్రం లెటీస్ ఫ్లేవర్ అంతా పోతుంది. సో ఎస్, ఇలా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నా. అండ్ ఎగ్స్ కూడా, బాయిల్డ్ ఎగ్ కూడా ఇలా కట్ చేసుకుని పెట్టుకున్నా. ఓకే, కార్న్ వచ్చేసి నేను ఇలాగా ఫ్రోజన్ ప్యాకెట్ తీసుకుంటాను అండి. ఫ్రోజన్ కార్న్ ఉంటుంది, మనకి మార్కెట్లో అది దొరుకుతుంది. సో మీరు అది తీసుకొని పెట్టుకోండి, ఎందుకంటే మనకి మ్యాక్సిమం సాలెడ్స్లోని ఖచ్చితంగా నేను ఇది యూజ్ చేస్తాను. ఏ సాలెడ్ అయినా కూడా నేను కార్న్ యూజ్ చేస్తాను. సో ఇది జస్ట్ మళ్ళీ కప్లో వేసి ఒక వన్ మినిట్ బాయిల్ చేస్తే, వాటర్లో అక్కర్లేదు, జస్ట్ నార్మల్గా నేను అవెన్లో అవెన్లో పెట్టేస్తాను ఈ కప్లో వేసుకొని. సో అయిపోతుంది ఇది. సో యా, లెటీస్ నేను వచ్చేసి ఇలాగా బాక్స్ తీసేసుకున్నాను. ఆల్రెడీ ఇలా కట్ చేసి ఇలా ఇలా సెల్ చేస్తారు. సో ఆ బాక్స్ నేను తీసుకున్నాను. మీకు ఐస్బర్గ్ లెటీస్ అంటారు, అది కొంచెం రౌండ్గా క్యాబేజ్లా ఉంటుంది, అది దొరుకుతుంది. అండ్ ఆల్సో మనకి వర్టికల్గా ఇలా పొడవుగా ఉంటుంది అనమాట, ఆ లెటీస్ కూడా ఉంటుంది. సో ఏ లెటీస్ ఏదైనా పర్వాలేదు, ఏదైనా సాలడ్స్లో యూస్ చేసుకోవచ్చు.
ఎస్, మీరు చూసుకుంటూ ఉండండి. వాటర్ బబుల్స్ ఉన్నాయి కదా, అది జస్ట్ ఇలాగ వెంటనే పోయిన వెంటనే కట్టేసాను, లేదంటే మాడిపోతుంది కీన్వా. హార్డ్లీ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మధ్యలోనే మనకి ఇది కుక్ అయిపోతుంది. సో అది మాత్రం చూసుకుంటూ ఉండండి.
సో మనకి ఇప్పుడు అన్నీ కుక్ అయిపోయాయి, చిక్పీ అండ్ కీన్వా రెండు అయిపోయాయి. So I put everything in the plate and చూపిస్తా. వెయిట్, It's hot. నా చిక్పీస్ కొంచెం కొంచెం వాటర్ తక్కువ అయినట్టుంది, చిన్నగా కలర్ చేంజ్ అయ్యి, కలర్ చేంజ్ అంటే కొంచెం బ్లాక్ వచ్చాయి. But yeah, no problem. Alert ఇలాగా black dot, but still fine, it will taste good.
మాట్లాడుతూ మాట్లాడుతూ నేను ఎన్ని విజిల్ వచ్చా కౌంట్ చేయలేదు. యాక్చువల్గా ఇంత నీట్గా నేను ప్రజెంట్ చేయను, బట్ ఫర్ the video నేను నోట్ చేయాలి కాబట్టి, తమ్నేల్లో పెట్టడానికైనా ఇది చేయాలి కాబట్టి I'm just doing it. నార్మల్గా అయితే టక్ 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 అని మిక్స్ చేసేస్తాం. ఫైనల్లీ my మాడిపోయిన చిక్పీస్ చాలా డెలిషియస్గా ఉంది, చూడ్డానికి చాలా బాగుంది. I just I just show you.
And now మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న డ్రెస్సింగ్ ఉంది కదా, అది సాలెడ్ మీద ఇలా వేసేసుకొని మిక్స్ చేసేసుకోవడం అనమాట.
And then here we go. బాగుంది కదా? Yes, this is quinoa chickpea salad. Dressing ఎక్కడని చూస్తున్నారా? డ్రెస్సింగ్ ఇదిగోండి, ఇక్కడ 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 ఇలా ఉంది. So yeah, that's it for this video guys. ఇలాంటి మరిన్ని healthy recipes, tasty recipes and simple recipes కోసం, not only recipes అండి, travel vlogs or lifestyle vlogs, anything, ఇలాంటి వీడియోస్ కోసం please do subscribe to my channel. And ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like and share. Thank you so much for watching. See in the next video. Bye.